I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే తుమ్మలపెంట తీరా ప్రాంతంలో అయితే ఈరోజు మనం ఉన్నామండి. ఈ రోజు నుంచి వరుసగా మూడు రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి అమరావతి వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే పశ్చిమ మధ్య వాయవ్య బంగాళాఖాతంలో అయితే ఈ విధంగా ఒక తుఫాన్ అనేది పుట్టిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే అసలు సముద్రం ఏ విధంగా ఉంది ఏంటి అన్న వివరాలన్నీ కూడా మన CMD News ప్రేక్షకులకి చూపించడానికైతే నేను ఈరోజు తుమ్మలపెంట తీర ప్రాంతానికి అయితే నేను ఈరోజు రావడం జరిగింది. సో ఈరోజు మీరు చూస్తున్నారు కదండి, సో సముద్రం చూడండి అసలు ఏ విధంగా ఎగసి పడుతుందో. అసలు అసలు ఇంత సముద్రంలో ఒకసారి వేటకు వెళ్ళారు అని చెప్పనంటే అసలు ఎంత డేంజరస్గా ఉందో పరిస్థితి అనేది మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు అనమాట. సో మొత్తం కూడా ప్రభుత్వం నుంచి కూడా ఆల్రెడీ సూచనలు కూడా రావడం జరిగింది. వేటకి ఈ ప్ర ఈ సమయంలో కూడా ఎవరు వెళ్ళొద్దు అని చెప్పి మనకి సూచనలు కూడా రావడం జరిగింది. దురదృష్టవశాత్తు ఒక రెండు రోజుల ముందు కూడా బంగాళాఖాతంలో ఏ వాయువ్యం ఏర్పడుతుందో ఏంటనేది సముద్రాన్ని క్లారిటీగా తెలుసు కాబట్టి మా వారం రోజుల ముందు నుంచే కూడా ఈ ఈ విధంగా అయితే సముద్రం ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉంది. అయితే దురదృష్టవశాత్తు రెండు రోజుల ముందే ఒక ఇద్దరు యువకులు వేటకు రావడం, అది కూడా ఈ ఉవ్వెత్తున ఎగసిపడుతున్నటువంటి ఈ సముద్రానికి వేటకు వెళ్ళడం, ఆ దురదృష్టవశాత్తు కూడా వాళ్ళిద్దరు కూడా ఆ బోట్ అనేది తిరగబడిపోయి ఆ వలలన్నీ వాళ్ళకు చుట్టుకొని ఊపిరాడక చనిపోవడం, హాస్పిటల్కి తీసుకొని రావడం, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎమ్మెల్యే వాళ్ళందరినీ కూడా పరామర్శించడం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. కానీ ప్రాణం పోతే మాత్రం మళ్ళీ తిరిగి రావడం చాలా కష్టం అన్నమాట. అది మీ అందరికీ కూడా తెలుసు. సో ఈ రోజు మనం నేను చెప్పదగింది ఏంటి అంటే సముద్రం అయితే చాలా ఉవ్వెత్తున ఎగసిపడుతూ ఉంది. ఈ టైంలో అయితే ఎవ్వరూ కూడా అయితే ఆ వేటకి వెళ్ళకండి మత్స్యకారులు. అదేవిధంగా ఎంతో మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. తుమ్మలపెంట తీర ప్రాంతం అంటే ప్రతి ఒక్కరికి నచ్చే ప్రదేశం అనమాట. ఎంతో మంది అంటే ఈ కాలంలో ఇష్టపడే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వర్షాకాలంలో ఒక పక్క వర్షంలో తడుస్తూ సముద్రంలో మునగాలని చెప్పి ఎంతో మంది కోరికతోటి ఉంటారు. ఆ కోరికలన్నీ కూడా ప్రస్తుతానికి గమ్ముగా ఉంటే మంచిదన్నమాట. ఎందుకంటే మీరు సముద్రం చూస్తున్నారు కదా, ఏ విధంగా ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉందో. సో సముద్రం కూడా ఎంతో ముందుకు జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఎంతో వెనక్కి ఉండేది సముద్రం. ఈ బంగాళాఖాతంలో అల్పపీడనం వల్ల అయితే సముద్రం చాలా వరకు కూడా ముందుకు జరిగింది. ప్రస్తుతం వేట కూడా నిషేధం కాబట్టి బోట్లన్నీ కూడా బయట మీకు చూపిస్తాను ఏ విధంగా పెట్టున్నారని చెప్పి. బోట్లు కూడా చూడండి వరుసగా అయితే ప్లేస్ చేసేస్తున్నారనమాట. సో ఎవరు కూడా ఇక్కడ చూడడానికి రావద్దు వరుసగా ఒక మూడు రోజుల పాటు అయితే. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడనున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా CMD News బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, తుమ్మలపెంట తీర ప్రాంతం దగ్గర నుంచి Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six.